అందరికీ నమస్కారం. రేపు ఆదివారం 9 నవంబర్ మనకి కొణిదెల పవన్ కళ్యాణ్ మన ఫారెస్ట్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ని విజిట్ చేస్తున్నారు. బహుశా 10:10 to 10:15 మధ్యన సారు ఎలిఫెంట్ క్యాంప్లో అరైవ్ కావచ్చు. ఇక్కడికి వచ్చాక మనకి ఎలిఫెంట్ క్యాంప్ ఆవిష్కరణ ఒకటి ఉంటుంది. తర్వాత ఆఫీసర్స్తో మీటింగ్ ఉంటుంది. ఒకటి హనుమాన్ అనేది ఒకటి human animal conflict mitigation programme అదొకటి ఆవిష్కరిస్తారు. ఆ ప్రోగ్రామ్ అండ్ ఆ పోస్టర్ కూడా ఆవిష్కరిస్తారు. తర్వాత మియావాకి ప్లాంటేషన్ అని ఉంది. ఆ మియావాకి ప్లాంటేషన్ కూడా స్టార్ట్ చేస్తారు సారు. అక్కడ మొక్క నాటి తర్వాత ఫౌండేషన్ స్టోను, ఎలిఫెంట్ క్యాంప్ ప్రారంభోత్సవం ఫౌండేషన్ స్టోను లే చేసి తర్వాత ఇక్కడ ఈ బెనిఫిషరీస్తో ఫార్మర్ ఎవరైతే క్రాప్ డ్యామేజ్ అయిందో వాళ్ళ బెనిఫిషరీస్తో ఒక 10 నిమిషాలు ఇంటరాక్షన్ చేస్తారు. తర్వాత ప్రెస్ మీడియాతో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది. ఇది పూర్తిగా అఫీషియల్ ప్రోగ్రామ్ అండి. అందుకని బయట పబ్లిక్ జనరల్గా ఎవరికి అలౌ లేదు. ఎవరికైతే పాసులు ఉన్నారో ఖచ్చితంగా ఎవరికైతే పాసులు మనం ఇస్తున్నామో గవర్నమెంట్ తరపు నుంచి, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి ఎవరికైతే పాసులు ఇస్తామో వాళ్ళొక్కటిగా అలో చేస్తాము. మిగతా వాళ్ళందరూ మీ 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 ఇంట్లో టీవీలో లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది, మీ ఇంట్లోనే ఉండి వీక్షించవచ్చు పవన్ కళ్యాణ్ సార్ని. అంతేగాని ఇక్కడ ఎక్కువ మంది జనాలు పబ్లిక్ గుమికూడటం వల్ల ఈ ఎలిఫెంట్స్ క్యాంప్ ఇది, దీంట్లో ఇది restricted area, sanctuary area and reserve forest area. దీంట్లోకి ఎంటర్ అయ్యి మనం ఏమన్నా గడిబిడి చేస్తే ఎలిఫెంట్స్కి హర్ట్ అవుతుంది. ఎలిఫెంట్స్ హర్ట్ అయితే అవి అది మిస్బిహేవియర్ చేస్తుంది. అందుకనే దయచేసి అందరూ పబ్లిక్ చెప్తామేమంటే మీరు ఇటు పక్క రావకండి, మీరే మీ ఇంట్లోనే ఉండి రేపు సండే ప్రశాంతంగా మీ ఇంట్లోనే లైవ్ టెలికాస్ట్ చూడండి పవన్ కళ్యాణ్ని, అక్కడి నుంచే చూడండి పవన్ కళ్యాణ్ సార్ని. అట్లా చూసి మాకు సహకరిస్తారని చెప్పి కోరుచున్నాం. Forest department and district administration తరఫున కోరుచున్నాం.
ఈ ఎండలో దుమ్ము లేక.